పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. Welcome back to our YouTube channel Krishna updates. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, ఈరోజు మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతున్నారు. ఆ కొత్త పెన్షన్లు అయితే ఒకటి నుండి పన్నెండు జిల్లాల వరకు ఈరోజు మాత్రం పంపిణీ చేయనున్నారు. అవి ఏ ఏ జిల్లాలో తెలుసుకోవడానికి మీరు వీరు వీడియోనైతే చివరి వరకు చూడండి. ఇంకా మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొత్త పింఛన్లు అయితే మంజూరు చేయడం జరిగింది. అవి మాత్రం ఈ కొత్త సంవత్సరం మొదలుకొని అనగా ఒకటో తారీఖు నుంచి అయితే పంపిణీ చేస్తున్నారు. కొన్ని జిల్లాలను అయితే ఒకటో తారీఖు నాడు పంపిణీ చేశారు. మరి ఈరోజు మాత్రం ఇంకొన్ని జిల్లాలను పంపిణీ చేయబోతున్నారు. అవి ఏ ఏ జిల్లాలంటే కరీంనగర్, కామారెడ్డి, నిర్మల్, రంగారెడ్డి, ఆదిలాబాద్, నాగర్ కర్నూల్, నల్గొండ ఇలా పలు జిల్లాల వరకు అయితే ఈరోజు మాత్రం పంపిణీ చేయనున్నారు. సో ఇది మాత్రం ఈరోజు అప్డేట్. మళ్ళీ ఇంకేంటిదంటే ఈ పాత పింఛన్ డబ్బులు ఎవరికైతే గత రెండు మూడు నెలల నుంచి పింఛన్ డబ్బులు కట్ అయి ఉన్నాయో వాళ్ళకు కూడా ఈ కొత్త పింఛన్ రూపంలోనైతే ఈ పింఛన్ డబ్బులు అయితే పంపిణీ చేయనున్నారు. ఈ కొత్త పింఛన్లు అనగా మనకు రెండు వేల పదహారు రూపాయలను నాలుగు వేల పదహారు రూపాయలు వేయడం జరిగింది. మరియు నాలుగు వేల పదహారు రూపాయలను ఆరు వేల పదహారు రూపాయలు ఈ కొత్త పింఛన్ రూపంలో అయితే మనకు పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా ఇది చూసుకున్నట్లయితే ఎవరైతే కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా త్వరలోనే ఈ కొత్త పింఛన్లు పంపిణీ చేసే విధంగానైతే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు మన గ్రామ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్కనైతే చెప్పడం అయితే జరిగింది. ఇంకా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ పెండింగ్లో పడ్డ పింఛన్లను కూడా త్వరలోనే పంపిణీ చేస్తామంటూ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఇంకా మనకు ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చి అయితే మనకు సంవత్సరంగా వస్తుండగా మనకైతే ఈ కొత్త పింఛన్లు అయితే ప్రారంభం చేయనున్నారు. ఈ కొత్త పింఛన్లు ప్రారంభం చేసి ఇప్పుడైతే అందరికీ పంపిణీ చేసే విధంగానైతే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. ఈ కొత్త పింఛన్లు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా త్వరలోనే వచ్చేటట్లు అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుందంట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మన గ్రామాభివృద్ధి శాఖ మంత్రి సీతక్కనైతే దీనిపైన కీలక చర్యలు తీసుకొని త్వరలోనే పంపిణీ చేసే ప్రయత్నంగా ప్రతి గ్రామానికి పంపిణీ చేసే విధంగానైతే ఆలోచిస్తుంది.
ఈ కొత్త పెన్షన్ డబ్బులు అయితే మనకు మన గ్రామాల్లో ఉన్న పోస్ట్ ఆఫీసుల ద్వారా మరియు మన బ్యాంక్ అకౌంట్ల ద్వారానైతే ఈ పెన్షన్ డబ్బులు అయితే జమ అవుతాయి. ఈ పెన్షన్ డబ్బులు అయితే మీరు పోస్ట్ ఆఫీసుల ద్వారా ఇట్లా తీసుకోవచ్చు. సో ఇది మాత్రం ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది అయితే మన వీడియోలను అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి మరిన్ని అప్డేట్ల కోసం అయితే. ఇక thank you.